ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నటువంటి నేపథ్యంలో ysrcp అసెంబ్లీకి రామ్ రామ్ చెప్పి సెల్ఫ్ గోల్ వేసుకుందా? జగన్మోహన్ రెడ్డి నిర్ణయంతో వైసీపీ మరింత బలహీనం కాబోతోందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే అసలు వైసీపీ వేసుకున్నటువంటి సెల్ఫ్ గోల్ ఏంటి అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
సార్, ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. అయితే వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి మాత్రం మేము అసెంబ్లీ సమావేశాలకు వచ్చేది లేదు అంటూ ఆయన తేల్చి చెప్పడంతో ఇప్పుడు అసలు అసెంబ్లీ సమావేశాలకు వైకాపా రామ్ రామ్ చెప్పడంతో వైకాపా సెల్ఫ్ గోల్ వేసుకుంది. జగన్మోహన్ రెడ్డి నిర్ణయం వల్ల వైసీపీ మరింత బలహీన పడబోతుంది అనేటువంటి వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
అంటే తెలిసి చేస్తున్నాడో తెలియక చేస్తున్నాడో లేకపోతే నేను చెప్పిందే జరగాలనుకుంటున్నాడో మూర్ఖంగా ఆలోచిస్తున్నాడో మనకైతే అర్థం కాదు. కానీ సహజంగానే కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి.
అవును
కొన్ని నెలల పాటు, అంటే దానికి 6 నెలలు అనుకుంటా నాకు తెలిసిన కాలపరిమితి, 6 నెలలకు ఒక్కసారైనా సరే ఈ శాసనసభ నిర్వహణ జరిగే సందర్భంగా హాజరు కావాలి వాళ్ళు.
అవును.
ఒకవేళ అలా హాజరు కాకపోతే వాళ్ళని అనర్హులుగా ప్రకటించే అంశం మామూలుగా ఈ సభాధ్యక్షుడికి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈయన ఏ విధంగా ఎంత మూర్ఖంగా నిర్ణయం తీసుకున్నా అది రేపు వాళ్ళకి ప్రబంధకంగా మారే పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకంటే అనర్హులుగా ప్రకటించే అవకాశం కూడా ఉంటుంది. మరి అది తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారా అని నాకైతే ఇప్పటికైతే అర్థం కావట్లా.
అసలు అసెంబ్లీకి రామ్ రామ్ చెప్పడం వెనక జగన్మోహన్ రెడ్డి ఎత్తుగడ ఏంటి?
ఎత్తుగడా లేదు, ఇందుట్లో పెద్ద ఆలోచనలు ఉంటాయని అయితే నేనైతే భావించట్లా.
ఆయనేమో మాకు మైక్ ఇవ్వడం లేదు, మాకు సమయం ఇవ్వరు, అందుకే మేము అసెంబ్లీకి వెళ్ళినా ఉపయోగం లేదు, మేము అసెంబ్లీలో జరిగేటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీడియా వేదికగా చేసుకొని ప్రజలకు వివరిస్తాం అంటూ.
నీవు నేర్పిన విద్య నీరజాక్ష అని చెప్పని మీరు ఎలా ప్రవర్తించారో వాళ్ళు అలా ప్రవర్తిస్తారని వాళ్ళ భయం కావచ్చు.
ఓకే.
ఇప్పుడు గతంలో ఇదే శాసనసభలో సభ్యులందరినీ బయటికి పంపించారు, తెలుగుదేశం పార్టీ సభ్యులందరినీ. చంద్రబాబు నాయుడు గారిని ఒక్కడనే అట్టు పెట్టారు. ఆయన మీద దాడి చేయాలని ప్రయత్నం చేశారు వాళ్ళు. ఎందుకంటే మాటల దాడి కావచ్చు, ఏదైనా చేయాలని ప్రయత్నం చేశారు. కానీ ఆయన ఒక్కడే నిలబడి వాళ్ళందరికీ సమాధానం చెప్పాడు, వాళ్ళందరికీ బుద్ధి కూడా చెప్పాడు. నువ్వు అలానే చెప్పొచ్చు, నీకంత శక్తి సామర్థ్యాలు ఉంటే.
ఎగ్జాక్ట్లీ.
అంటే అతని శక్తి సామర్థ్యాల మీద అతనికి నమ్మకం లేదు.
స్పీకర్ కూడా క్లియర్గా చెప్పారు, జగన్మోహన్ రెడ్డి మీరు అసెంబ్లీ సమావేశాలకు రండి, నేను మీకు సమయం ఇస్తాను, మైక్ కూడా కేటాయిస్తాను, నా మీద ఉన్నటువంటి కోపంతో లేకపోతే నాకు మీరు ఎక్కడ నమస్తే పెట్టాల్సి వస్తుందని మీరు అసెంబ్లీ సమావేశాలు డుమ్మా కొట్టకండి అంటూ కూడా స్పీకర్ గారు కూడా మాట్లాడడం జరిగింది.
వాస్తవమే. అంటే ఇప్పుడు అదే నేను అంటుంది, ఆయన అనాలోచితమైన నిర్ణయమా లేకపోతే మూర్ఖపు నిర్ణయం అనేది మనకి ఇప్పటికీ అర్థం కాని విషయం. దానివల్ల అతనితో పాటు ఇప్పుడు గతంలో ఆయన రాలేదు, వాళ్ళ శాసనసభ్యులను కూడా రానియకుండా చేశారు, పాదయాత్రలో పాల్గొన్నారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు నేను రానన్నాడు, నాకు ఇక్కడ సభలో అగౌరవం జరిగింది, మళ్ళీ గౌరవ సభకి నేను వస్తాను, ఈ కౌరవ సభకి నేను రాను, ముఖ్యమంత్రిగానే వస్తాను అన్నారు. అట్లానే ఆయన మాట నిలబెట్టారు ప్రజలు. ఆయన అవమానం తాము అవమానంగా భావించారు ప్రజలు. దానికి ఓట్ల రూపేణా ఆయనకి మద్దతు తెలిపారు. తిరిగి ఆయన ముఖ్యమంత్రిగానే సభకు రావడం కూడా జరిగింది. కానీ ఆ రోజు వాళ్ళ తోటి శాసనసభ్యులందరూ వచ్చారు కదా. ఉపనాయకుడు చంద్రబాబు నాయుడు గారు బాధ్యత తీసుకొని సభా నిర్వహణలో వాళ్ళు పాలు పంచుకున్నారు కదా. అలాగే మిగిలిన వాళ్ళందరికీ అవకాశం ఇవ్వకుండా ఈయన ఒక్కడే, ఈయనతో పాటు మిగిలిన వాళ్ళందరినీ గతంలో అలానే చేశాడు, ఇవాళ అలానే చేస్తున్నాడు.
ఓకే.
ఈ శాసనసభకు రానటువంటి, రాకూడదు అనుకోని నిర్ణయం తీసుకున్నటువంటి వంకలతో ఉన్నటువంటి కేసీఆర్ గారు కూడా పక్క రాష్ట్రంలో వచ్చి మధ్యలో ఓ రోజు వచ్చి పాల్గొని మళ్ళీ వెళ్ళిపోయాడు. ఎందుకంటే 6 నెలలు రావాలనే నిబంధనలు ఏదో ఉన్నట్టుంది. అది సభాపతి యొక్క విచక్షణాధికారాల మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఆ విధంగా చేస్తే అట్లా చేసి మళ్ళీ మామూలుగా అయితే ప్రజాభిప్రాయంలో మార్పులు వచ్చినాయి కాబట్టి, ప్రజలు వీళ్ళని తిరస్కరించారనే అభిప్రాయంలో ఉన్నారు కాబట్టి, వాళ్ళ శిక్ష వేసించారనే భావనలో వాళ్ళు ఉన్నారు కాబట్టి, ప్రజా యొక్క మెప్పు పొందాలి అంటే ప్రజల కోసం పోరాడాలి. ప్రజల కోసం ఎక్కడ పోరాడాలి? ప్రజల గొంతులు ఎక్కడ వినిపించాలి? ఆంధ్ర రాష్ట్రానికి దేవాలయం నుండి శాసనసభలో వినిపించాలి. చక్కని అవకాశం.
అవును.
గతంలో ఒక శాసనసభ్యుడున్నా, ఇద్దరు శాసనసభ్యులున్నా, 10 మంది శాసనసభ్యులున్నా వాళ్ళు వాడిని వినిపించారు. ఉదాహరణకి ఉమ్మడి రాష్ట్రంలో 1994లో కాంగ్రెస్ పార్టీకి ఘోరాతి ఘోరమైనటువంటి అపజయం ఎదురైంది. ఆ రోజు చాలా అవమానకరమైంది. ఇప్పుడు వీళ్ళకి ఎట్లయితే అవమానకరమైనటువంటి ఓటమి ఎదురైందో ఆ రోజు వాళ్ళకి అలాంటి అవమానం ఎదురైంది.
ఓకే.
27 మంది శాసనసభ్యులు మాత్రమే గెలిచారు. శాసనసభ నేతగా ఎన్నుకోబడ్డాడు కానీ పీజీఆర్ పి జనార్దన్ రెడ్డి గారు ఆయన ప్రతిపక్ష నేత కాదు ఆ రోజు. అలాగే దీనికి రకరకాల వాదనలు ఉన్నాయి. ఇది ఒక్క లోక్సభకు మాత్రమే ఈ అంశం వర్తిస్తుంది, శాసనసభలో ఈ అంశం వర్తించదు, శాసనసభాపతికి మాత్రమే విచక్షణాధికారాలు ఉంటాయని చెప్పని ఒక వాదన కూడా ఉంది. దాన్ని కూడా మనం కొట్టేయలేము.
ఓకే.
కాబట్టి శాసనసభాధిపతి ఎటు అవకాశం ఇవ్వట్లేదు కాబట్టి దాంతో సంబంధం లేకుండా హోదా కాదు కదా, మిమ్మల్ని గెలిపించింది మీరు ముఖ్యమంత్రి అవుతారనో ప్రతిపక్ష నేత అవుతారనే కాదు కదా, మీ పులివెందుల ప్రజలు మిమ్మల్ని గెలిపించింది శాసనసభ్యుడిగా గెలిపించారు. ఆ తర్వాత బలాబలాలను బట్టి, సంఖ్యాబలాన్ని బట్టి మీకేమి రావాలనేది వాళ్ళు నిర్ణయించుకుంటారు శాసనసభ్యులు. కంటే మీకు 175 89 రావాలి.
88 రావాలి. 88 రాలేదు కాబట్టి మీకు ముఖ్యమంత్రి అయ్యే అర్హత లేదు ఎటు. సరే, 10% అంటే దాన్ని శాసనసభాపతి నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మీరు అడిగితే ఇచ్చేది కాదు, అది ప్రజలే మీకు ఇవ్వద్దని చెప్పి ప్రజలు నిర్ణయించారు. ఇది ఒకటి గమనించుకోవాల్సిన అంశం.
ప్రజా తీర్పు అది.
ప్రజా తీర్పు ఇచ్చారు స్పష్టంగా, మీరు ప్రతిపక్ష నేతగా కూడా పనికిరారు అనేది ప్రజలు ఒక తీర్పు ఇచ్చారు. మీరు ప్రతిపక్ష నేతగా ప్రజలు ఇచ్చిన తీర్పుకు భిన్నంగా లేదు నాకు ఇవ్వగలగ అర్హత నాకు ఉండే అనేది ఇప్పుడు నిరూపించుకోవాలి. ప్రజా సమస్యల గురించి శాసనసభలో అధికార పార్టీని తప్పుల్ని ఎంచుతూ వాళ్ళ తప్పుల్ని వేలెత్తి చూపుతూ మీరు ప్రజల తరపున పోరాటం చేస్తే ప్రజల మన్నన పొందుతారు, తిరిగి మీకు ఏదన్నా అవకాశం కలగజేస్తుంది. ఇలాంటి నిర్ణయాల వల్ల మీరు వెనక్కి తప్ప ముందుకైతే వెళ్ళరు కదా. జరుగుతున్న పరిణామాలన్నీ కూడా మీ పాలిట శాపంగా మారుతున్నాయి. గత మీ పాలనలో జరిగినటువంటి పాపాలు ఇప్పుడు మీకు శాపాల్లా తగులుతూ ఉన్నాయి. దానికి మీరు సరిదిద్దుకునే అంశాన్ని వదిలేసి ఇంకా ప్రజల్ని నిందిస్తూ కొన్ని దాంట్లో కూడా చూసాం మనం, మేము ఏం తప్పు చేసాం, ప్రజలు ఇలా ఎందుకు చేశారని చెప్పని నెపం ప్రజల మీద వేయాలని ప్రయత్నం కూడా చేస్తున్నారే తప్ప లోపం ఎక్కడ జరిగింది, తప్పులను ఎలా సరిదిద్దుకుందాము, మళ్ళీ తిరిగి పార్టీకి పునర్వైభవాన్ని ఎలా తీసుకొద్దాము అనే ప్రక్రియలో మీరు లేరనేది స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. ఇప్పటికి కూడా మీరు ప్రజా సమస్యలు ఈరోజు ఉంటాయి, రాష్ట్రం ఉన్న తర్వాత సమస్యలు లేకుండా ఉండవు, ప్రజలకు ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. 100కు 100% ప్రజలకు న్యాయం చేసే విధంగా ఏ ప్రభుత్వం కూడా పరిపాలన చేయలేదు, ఇది మాత్రం వాస్తవం. మరి అలాంటి అంశాలు మీకు ఉన్నప్పుడు, అవకాశాలు మీకు ఉన్నప్పుడు ప్రజల వాణిని మీరు శాసనసభలో కనుక వినిపిస్తే ప్రజలు కూడా ఆమోదిస్తారు కదా. నిజమే, పొరపాటు పడ్డామేమో, తప్పు చేసామేమో, మన కోసం ఈ నాయకుడు ప్రయత్నిస్తున్నాడని. ఇప్పుడు వాళ్ళు నిర్ణయం సరైందని చెప్పి వాడు మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నారు.
అసలు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రామ్ రామ్ చెప్పడానికి కారణం ఏంటి?
కారణాలంటూ ఏమీ లేవు, అహంకారమే.
ఓకే.
రెండోది అంటే పరిపాలన ఎలా చెయ్యాలని తెలియకపోవడం వల్ల పరిపాలన ఇచ్చిన తర్వాత దాన్ని కాలదనుకున్నాడు. ఇప్పుడు 11 మంది 67 మంది శాసనసభ్యులు ఇచ్చినప్పుడు అలాగే సమస్యల గురించి మాట్లాడకుండా సభ నుంచి పారిపోయాడు. ఇప్పుడు ఇంకోటి చూసుకోండి, మీరు ఒకటి గమనించుకోండి, 11వ నెల 11వ తారీఖు 11 గంటలకు సమావేశం జరగబోతుంది శాసనసభలో. ఈయనకుంద 11 మంది,
11 రోజుల పాటు సమావేశాలు జరగబోతున్నట్లుగా.
11 రోజుల పాటు సమావేశం జరగబోతుంది.
ఈ 11 అనే సంఖ్య జగన్మోహన్ రెడ్డి వెంటాడుతుందంటారా?
వెంటాడుతుందేమో అనిపిస్తుంది నాకు చూడబోతే. అంటే ఇవన్నీ కూడా మీరు అన్నారు, ఇప్పుడు 2-3 సార్లు దాన్ని ఉచ్చరించారు, ఎందుకు రావట్లేదు, ఎందుకు రావట్లేదు ఏంటని చెప్పని. ఆయనకి వ్యూహం లేదు, లేకపోతే దానికి అమలు చేసేంత శక్తి సామర్థ్యాలు కూడా అతనికి ఉన్నాయని నేను ఏది భావించట్లేదు.
కేవలం అహంకారంతోనే.
నిస్సందేహంగా అవగాహన లేకపోవటం అంటే అది వేరు, తెలియని వాళ్ళకి చేతి వింటారు, మూర్ఖులు వినరు కదా.
తను చెప్పింది ఎదుటాళ్ళు వినాలనుకుంటారు తప్ప ఎదుటాళ్ళు మంచి చెప్పినా కూడా వినరు కదా. వినకే కదా ఈ ఇట్లాంటి ఇప్పుడు ఈ జరుగుతున్నది రాష్ట్రాలకి.
ఓకే.
ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. కాబట్టి దీన్ని బట్టి నాకు అర్థమవుతుంది ఏంటంటే, కేంద్రం ఒక చట్టాన్ని తీసుకురావాలి. శాసనసభ్యుడికి ఉండాల్సిన అర్హతలు ఏంటి? ఇప్పుడు ఒక ఐఏఎస్ అధికారినో ఒక ఐపీఎస్ అధికారినో మనకి పరీక్షలో ఉత్తీర్ణులు అయిన తర్వాత వాళ్ళకి శిక్షణ ఇచ్చే సమయంలో వాళ్ళ యొక్క గుణగణాలు, గతంలో వాళ్ళ కుటుంబ చరిత్రను కూడా నేపథ్యం తీసుకుంటున్నారు కదా. దాంట్లో ఎవరన్నా నేర చరిత్రలు ఉంటేనో వాళ్ళకి అవకాశం కూడా లేకుండా చేస్తున్నారు కదా.
అవును.
అంటే 30 సంవత్సరాలు ఈ దేశంలో సేవలు అందించాల్సినటువంటి ఒక బాధ్యత గల అధికారులకి ఇంతగా చూసేటప్పుడు చట్టాలు తయారు చేసే శాసనసభ్యులు కావచ్చు, లోకసభ సభ్యులు కావచ్చు, వాళ్ళకి నియమ నిబంధనలు ఎందుకు పెట్టలేదు అంటే ఆ రోజుల్లో అందరం స్వతంత్రం కోసం పోరాడారు కాబట్టి, దేశభక్తి అనేది ప్రతి వాళ్ళ నరనరాల్లో ఉంది కాబట్టి, నాయకుల్లో ఇలాంటి నాయకులు ఆ రోజు లేరు కాబట్టి ఇలాంటి అవసరం రాబోతుందని చెప్పని రాజ్యాంగాన్ని రాసినటువంటి దానికి ఎవరైతే అధ్యక్షుడుగా ఉన్నారో అంబేద్కర్ గారు ఊహించల కాబట్టి ఆ నిబంధన ఆ రోజు పెట్టలేదేమో అనుకుని నేను భావిస్తున్నాను. ఇలాంటి వాళ్ళు వస్తారనుకుంటే నిస్సందేహంగా పెట్టుండేవాళ్ళేమో.
ఓకే.
దానికి అర్హతలు, కనీస అర్హతలనే పెట్టుండేవాళ్ళేమో.
ఓకే.
ఇప్పటికైనా సరే తిరిగి పునరాలోచించుకొని భారతదేశ సార్వభౌమాధికారాన్ని నిలబెట్టే విధంగా నాయకులు తయారయ్యే విధంగా నాయకులు శాసనసభలో ఎలా ఉండాలి, లోక్సభలో ఎలా ఉండాలి, స్థానిక నాయకులైనా సరే ఎలా ఉండాలి, వాళ్ళకి ఏ అర్హతలు కావాలి, ఇది దేశవ్యాప్తంగా చర్చకు తీసుకొచ్చేసి రాజ్యాంగంలో మళ్ళీ పొందుపరచాలని చెప్పి అయితే నేను మీ ద్వారా ఈ నాయకులకి, దేశానికి నేను విరమించుకుంటున్నాను.
Okay sir, thank you so much.
Thank you.